హలో అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం రెండో అధ్యాయం చదువుతున్నాను. సోమవార వ్రత మహిమ. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసం నందు ఆచరించవలసిన విధిక్రమము మాత్రమే తెలియజేసి. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యము కలదు. కాన సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరించును. సావధానుడివై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారం శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతయు ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనమును చేసిన తర్వాత భుజించవలెను. ఈ విధముగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనమునరించి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలెను. అట్లా చేయలేని వారలు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలెను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటలా భోజనము కానీ ఏ విధమైన ఫలాహారము కానీ తీసుకొనకుండా ఉండటం మంచిది. ఇట్లు కార్తీక మాసం నందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నందును. దీనికి ఉదాహరణముగానొక ఇతి ఒక ఇతిహాసము కలదు. దానికి నీకు తెలియజేయదును, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసనమందుట కుక్క కైలాసమందుట. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండును. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను స్వర సౌరాష్ట్ర దేశయగుడు మిత్రశర్మయను సద్బ్రాహ్మణ యువనికిచ్చి పెండ్లి చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పార పారాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగన్ భగవన్నామస్మరణ చేయువాడును అగుటచే లోకులెల్లరూ తనని అపరబ్రహ్మాని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠురి యవ్వన గర్వముతో కన్ను మిన్నుగానక పెద్దలను దూషించుట, అత్తమామలను భర్తను తిట్టుట, కొట్టుట, రక్కుచు పరమపురుష సాంగత్యము గలదై సారీ పరపురుష సాంగత్యము కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తన ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కానీ శాంత స్వరూపుడగు ఆమె భర్తకు మాత్రం ఆమె మందలించి భర్తకు మాత్రం ఆ అభిమానము పోక, ఆమె నందున్న అభిమానం పోక ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి చీ పో అనక విడువక పొమ్మనక ఆమె తోడనే కాపురం చేయుచుండెను. కానీ చుట్టుపక్కల వారా నిష్ఠురి గయ్యాళితనమును కేవగించుకొని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును పెట్టుటచే అది మొదలందరూ దానిని కర్కశ అనియే పిలుస్తూ ఉండేవారు ఆమెను. ఇట్లు కొంతకాలము జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో నున్న సమయమును చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అయిన విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఒకరి సహాయంతో అక్కరలేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన గోంపోయి ఊరి చివరనున్న పాడు నూతిలో బడపైచి పైన చెత్త చెదారములతో నింపి ఏమియూ ఎరుగని దానివలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకము లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించవచ్చు. తన సౌందర్యం చూసి ఎందరినో క్రీంగంటనే వశపరుచుకొని వారల వ్రతమును పాడు చేసి నానా జాతి పురుషులతోడను రమించు వర్ణ సంకరుర అయ్యను. అంతియేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురము చేయుచున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగెను. జనకరాజా, యవ్వనం మికను ఎంత కాలముండదు కదా, కాలం ఒక్క రీతిగా నడవదు కదా. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనం నశించినది. శరీరమందు మేహవ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల ఉండి చీము రక్తము రసికారుట ప్రారంభమయ్యను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధము వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతున్నది. ఆమె యవ్వనములో నుండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులయే ఒక్కరు ఇప్పుడు ఆమెను తొంగి చూడలేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తమ నెటులనైనా పలకరించునని ఆ వీధి మొగముగాని చూసి ఉండరు. కర్కశ ఇటుల నరక బాధములు అనుభవించుచు పురుషులను పురుగులు పడి కొంతకాలంలో చనిపోయినది. బ్రతికిన నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనను చేయని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను గోంపోయి ప్రేతరాజుగు యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యములు జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత అంతింత కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనప స్తంభమునకు కట్టబడెను అని ఆజ్ఞాపించెను. వీటిలతో సుఖించినందులగాకను యమభట్టలు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగులించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టిరి. ప పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసలా కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోట్లో చెవులలో పోసిరి. ఇనప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు.
తుదకు కుంభీపాకమును నరకములో వేయగా అందు ఇనప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జెర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇట ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండ్రి. ఈ ప్రకారముగా నరక బాధలను అనుభవించిన కడకు కళింగ దేశమున కుక్క జన్మమెత్తి కుక్క జన్మమెత్తి ఆకలి బాధ లేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇట్లుండగా ఒకానొక నాడు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమాచరించి ఉపవాసముండి సాయంత్రమును నక్షత్ర దర్శనం చేసి బలియన్నము నురుగపై పెట్టి సారీ బలియన్నము నరుగుపై అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొనుటకై లోనికేగిన సమయమున ఆ కుక్క వచ్చి ఆ బలియన్నమును తినెను. వ్రతనిష్టా గరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలియన్న మగుట చేతను ఆ రోజున కార్తీక మాస సోమవారం మగుట వలన కుక్క ఆ రోజు ఎంతయు ఉపవాసము ఉపవాసంతో ఉండుట వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వలనను ఆ శునకమునకు జన్మాంతరార్జన ఉద్భవించెను. వెంటనే ఆ శునకము వి విప్రకులోత్తమ నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున లోనికెగెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకొచ్చి ఎవరు నీవు, ఈ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా ఎంత నాకు ఆ కుక్క మహానుభావ, ఈ పుట్టుకకు వెనక పదిహేను జన్మలయందు విప్రకులాంగనను నేను వ్యభిచారిణినైన అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాపంలో కుష్ఠురాలునై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలియన్నమును తినుట వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతం ఒకటి ఇచ్చి వ్రతఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షము కలిగించనని ప్రార్థించున్నాను అని వేడుకోగా కార్తీక సోమవారం వ్రతములో చాలా మహాత్యమున్నదని చాలా మహత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దాయబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూచుండగా ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యమును కోయగను. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతమును ఆచరించి శివ సాన్నిధ్యమును పొందమని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకనూ ఇట్లు చెప్పదొండరి చెప్పుకున్నారనమాట. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రక్తో సారీ వశిష్ఠ ప్రోక్త కార్తీ మహాత్మ్య మండలి రెండవ అధ్యాయము రెండవ రోజు పారాయణం సమాప్తము. అసలు వింటుంటే నిజంగా నాకైతే ఒళ్ళు పులకరించిపోయింది. అంటే ఎన్ని పాపాలు చేసినా, ఎంత చేసినా మనము తెలియకుండా చేస్తే ఓకే, తెలిసి మాత్రం అసలు చేయకూడదు. అయినా కూడా ఈ కార్తీక మాసం విశిష్టత ఏంటంటే, ఈ కార్తీక మాసంలో శివయ్యకి చిన్న అభిషేకం చేసిన, కొంచెం విభూది చల్లిన ఆయన పులకరించిపోతాడు. ఆయన మనం ఎంత స్మరించుకొని, విష్ణుమూర్తిని, అమ్మవారిని అందరినీ ఎంత స్మరించుకొని అంత మనం పూజ చేసుకుంటూ చక్కగా నిష్టగా ఎన్ని దీపాలు పెట్టాము, ఎన్ని ప్రసాదాలు పెట్టాము కాదు, ఎంత భక్తితో మనస్ఫూర్తిగా చేసుకుంటామో అంత మనకు సంతోషంగా ఉంటుంది, ఫలితం ఉంటుంది. ఓకే అండి, thank you so much విన్నందుకు, చూసినందుకు.